Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, నిరుద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే వస్తుందండి. ఈరోజు సాయంకాలం లోపు కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోంది. వేల సంఖ్యలో ఖాళీ పోస్టులు అయితే ఉండనున్నాయి. సెప్టెంబర్ ఐదవ తారీఖు సాయంకాలం లోపు ఈ నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, వినాయక చవితి పండుగ సందర్భంగా తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అన్ని కోర్సులపై బంపర్ ఆఫర్స్ అందించడం జరుగుతోంది. Telangana forest beat officer, S I constable, group two, group three, అలాగే S S C G D constable, R P F S I constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం త్రీ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతోంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్సుపై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు. Friends, S S C staff selection commission నుంచి ఒక ఇంపార్టెంట్ నోటీస్ అయితే రావడం జరిగింది. కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ని సెప్టెంబర్ ఐదవ తారీఖున విడుదల చేయనున్నట్లు ఈ నోటీస్ అయితే గత వారం రోజుల క్రితమే రావడం జరిగింది. ఈరోజే సెప్టెంబర్ ఐదవ తారీఖు. ఈరోజు రాత్రిలోపు ఖచ్చితంగా ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోందని ఈ వార్త నిరుద్యోగులందరికీ అది పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏపీ అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. తెలుగు లాంగ్వేజ్లో కూడా పరీక్ష ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా పరీక్షను అయితే నిర్వహించడం జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వార్త నిరుద్యోగులందరికీ అతిపెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. చాలా రోజులుగా కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా వెంటనే కోర్స్ తీసుకొని ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. వినాయక చవితి పండగ శుభ సందర్భంగా కానిస్టేబుల్ జీడీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందించడం జరుగుతుంది. వెంటనే తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి. రాత పరీక్ష, physical efficiency test, physical standard test, medical టెస్ట్ల ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఉద్యోగాలకి కేవలం పదవ తరగతి విద్యార్హత కలిగినటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. Male candidates one seventy cement one seventy centimetres, female candidates one fifty seven centimetres height ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి అభ్యర్థులందరూ అప్లై చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాల పాటు వయోపరిమితిలో సడలింపు అయితే ఉంటుందండి. అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే కన్నా పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు, అలాగే బీసీ అభ్యర్థులు అయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓసీ అభ్యర్థులేమో పద్దెనిమిది నుంచి ఇరవై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎగ్జామినేషన్ అనేది ఎనభై మార్కులకైతే నిర్వహిస్తారు. General intelligence and reasoning, general knowledge and general awareness, elementary mathematics, English సబ్జెక్టుల నుంచి ప్రశ్నలు అయితే ఉంటాయన్నమాట. ఒక వన్ అవర్ పాటు టైం అయితే ఇస్తారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు సాయంకాలంలో పూర్తి స్థాయి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.